ఒకరోజు ఉద్యోగస్తులందరూ ఆఫీసుకు వెళ్లే సమయంలో తలుపు మీద ఉన్న నోటీసులో, ఇన్నాళ్ళు మీ అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి నిన్న రాత్రే చనిపోయాడు. వ్యాయామశాలలో అతని పార్థివ దేహం ఉంది, వెళ్ళి చూడొచ్చు. తమ సహోద్యోగి ఎవరో చనిపోయారన్న వార్త వాళ్లను బాధ పెట్టింది. ఎవరా అని కుతూహలం కలిగింది. తమ అభివృద్ధికి, కంపెనీ అభివృద్ధికి అడ్డుపడ్డ వ్యక్తిని చూడాలన్న కోరికతో వ్యాయామశాలకు చేరుకున్న ఉద్యోగుల్లో ఉద్వేగం, ఉత్సుకత పెరిగిపోయాయి. నా అభివృద్ధికి అడ్డుపడింది ఎవరు? పోనీలే, చనిపోయాడు కదా అని మనసులో ఆనందపడ్డారు. శవపేటికలోకి తొంగి చూసిన ఉద్యోగులకి నోట మాట రాలేదు. దిగ్భ్రాంతికి లోనయ్యారు, మౌనంగా ఉండిపోయారు. శవపేటికలో ఒక అద్దం ఉంది. దానిలోకి తొంగి చూసిన వాళ్ళకి వాళ్ళ ప్రతిబింబమే కనిపించింది. అద్దం పక్కనే ఒక కాగితం. అందులో, మీ అభివృద్ధిని అడ్డుకునే సామర్థ్యం మీకొక్కరికే ఉంది. మీ జీవితాన్ని ఊహించని విధంగా మార్చుకోగలిగిన శక్తి కూడా మీకే ఉంది. మీ ఆనందాన్ని, విజయాన్ని, స్వశక్తిని ప్రభావితం చేసుకోగల వ్యక్తి కూడా మీరే. మీకు మీరు సహాయం చేసుకోగలిగిన వ్యక్తి కూడా మీరే. మీలో మార్పు వస్తేనే మీ జీవితంలో మార్పు వస్తుంది. మీ జీవితానికి బాధ్యత వహించాల్సిన వ్యక్తి మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. మీరు ఏర్పరచుకోవలసిన అతి ముఖ్యమైన బంధం మీతో మీరు ఏర్పరచుకునేదే. Good luck.